Hello friends, welcome to C V K Railways. Nandyal Renigunta DEMU passenger అలాగే Nandyal Kurnool city Nandyal DEMU passenger ట్రైన్స్లో timings అనేవి చేంజ్ అయ్యాయి. సో ఈ వీడియోలో వచ్చేసి ఆ టైమింగ్స్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. సో ఈ టైమింగ్స్ అనేవి చేంజ్ చేయడానికి గల కారణాలు వచ్చేసి మనకి రైల్వేలో ఆపరేషనల్ రీజన్స్ వల్ల అయితే ఈ టైమింగ్స్ అనేవి మళ్ళీ చేంజ్ అయితే చేస్తున్నారు. ఈ చేంజ్ చేయడానికి గల కారణాలలో మనకి రేక్ షేరింగ్ ఇష్యూస్ కూడా ఒకటన్నమాట. సో దానివల్లనే ఈ టైమింగ్స్ అనేవి చేంజ్ చేస్తున్నారు. ప్రయాణికులు అయితే గమనించగలరు. సో ఇదివరకు train number double seven two one one Nandyal Renigunta DEMU passenger మనకి నంద్యాలలో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకైతే బయలుదేరేది. రేణిగుంటకు వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకునేది. ఇప్పుడు వచ్చేసి ఆ ట్రైను నంద్యాలలో మనకి ఆరు గంటలకే బయలుదేరుతుంది. రేణిగుంటకు వచ్చేసి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. ఆ తర్వాత రిటర్న్లో train number double seven two one two Renigunta Nandyal DEMU passenger. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఇదివరకు రేణిగుంటలో మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు బయలుదేరేది. నంద్యాలకు వచ్చేసి రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకైతే చేరుకునేది. రివర్స్ చేసిన టైం టేబుల్ ప్రకారం ఈ ట్రైన్ రేణిగుంటలో మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకు బయలుదేరుతుంది. నంద్యాలకు వచ్చేసి రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకి చేరుకుంటుంది. సో ఆ తర్వాత train number double seven two zero nine Kurnool city Nandyal DEMU passenger. ఈ ట్రైన్ వచ్చేసి ఇదివరకు మనకి కర్నూలులో సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరేది. నంద్యాలకు వచ్చేసి మనకి రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు చేరుకునేది. సో రివర్స్ చేసిన టైం టేబుల్ ప్రకారం కర్నూలు సిటీలో నంద్యాలలో ఎటువంటి టైమింగ్స్లో చేంజ్ అయితే లేదు, కానీ మనకి డోన్లో అయితే టైమింగ్స్లో చేంజ్ అయితే ఉంది. సో డోన్లో మనకి సాయం ఇది వరకు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు వచ్చి ఆరు గంటల నలభై నిమిషాలకైతే బయలుదేరేది. సో రివర్స్ చేసిన టైం టేబుల్ ప్రకారం ఈ ట్రైన్ వచ్చేసి ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు వచ్చి ఏడు గంటలకైతే బయలుదేరుతుంది. మధ్యలో ఇంటర్మీడియట్ రైల్వే స్టేషన్లో ఎటువంటి టైమింగ్స్ అనేవి చేంజ్ లేదు. కేవలం మనకి డోన్ జంక్షన్ రైల్వే స్టేషన్లో మాత్రమే టైమింగ్స్లో చేంజ్ అనేది ఉంది. సో ఈ టైమింగ్స్ అనేవి మనకి ఫిబ్రవరి ఇరవై ఒకటి అనగా రేపటి నుంచే అమల్లోకి వస్తాయన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ నంద్యాల నుంచి ప్రారంభమయ్యే మరియు టర్మినేట్ అయ్యే డెమో ట్రైన్స్ యొక్క టైమింగ్స్ చేంజ్ చేసిన వివరాలు. ఈ న్యూ టైమింగ్స్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.